మీడియా వారికి నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి అమూల్ బేబీ గారు ముప్పై ఎనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టినాడు ఆ ప్రెస్ మీట్ వల్ల పార్టీకి కానీ ఆయనకి కానీ ఎలాంటి లాభం లేకపోగా మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలతో మా ఎమ్మెల్యే గారిని ప్రజల్లో పచ్చని కావాలని ఒక పథకం ప్రకారము వాళ్ళ అంకుల్ సాహబ్ గారు స్క్రిప్ట్ రాయిస్తే దాన్ని ఊక్కుంటా గాలిపిచ్చుకుంటా మాట్లాడతాడు మాట్లాడుతాడు నిమిదైన నేను ఓటు చెప్తాను మేయర్ గారికి అసలు నీకు మేయర్గా ఏమి హరవుతుందని ఆ పదవి వరించింది ముస్లిం మైనార్టీ ఇవ్వాలనుకుంటే జెండాలు మోసి కేసులు మోసి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు సీనియర్లు సాలే కావచ్చు అదేగా గోస్బేక్ కావచ్చు ఇంకా అనేక మంది మైనార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళ కాదని నీకు ఎందుకు ఇచ్చారంటే మీ నాయన ఆయనకు దోస్తు నువ్వు నాలుగైదు కోట్లను క్యాష్ ఇచ్చినావు నా కింద పడి ఉంటాడని చెప్పి డమ్మీ మేయర్ అని చెప్పి నీకు ఆ పదవిని కట్టబెట్టారు అసలు నువ్వు ఎలక్షన్ల ముందు ఎవరో ఎవరికి తెలియదు నువ్వు అలాంటి వ్యక్తికి మేయర్ చేశారు చాలా మంది బాధపడ్డారు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి బొత్స సతనాయ్ గారిని అదేవిధంగా అనుకుని ఎమ్మెల్యేగా మందించారు ఎవరయా ఎవరు దొరకలేదా ఈ ఆకారం పెట్టాడు ఏ మాత్రం పెళ్లి తెచ్చి పెట్టారు మీరు అని మందించాడు ఇది జరిగిపోయింది తర్వాత మంచి మాట ముందా పెళ్లి ముందా అంటే మంచి మాట ముందే అంటాము మనము కానీ ఈ పార్టీలో పెళ్లి ముందు తర్వాత మంచి మాట అన్నట్లుగా టీటీడీ బోర్డు మెంబర్గా ఒక ఎస్టీ కులా చెందిన శేషవర్ నాయక్ సార్ మాకు ఎస్టీలు అంటే మాకు గౌరవము ఎస్సీలు అంటే గౌరవము మైనార్టీలు అందరూ మాకు గౌరవమే మేము వాళ్ళు తప్పడం లేదు పార్టీలో పనిచేసినటువంటి ఎస్సీ ఎస్టీలు లేరా ఆ ఎస్టీలు కనుక సాగే చంద్రగర్ లేరా మీ ప్రధాన అంచాడు అదేవిధంగా శివశంకర్ నాయక్ గారు మీ పార్టీ కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన ఇవ్వచ్చు కదా లే మా ఫ్రెండు నా కింది ఉండేవాడు డబ్బున్న వాంద మీరు పదలు కట్టబెడతా ఉన్నారు అదేవిధంగా గన్మ్యాన్ తెచ్చుకుంటారు ఎవరన్నా నగర కార్పొరేషన్ మేయర్ ఉంటే పెద్దపూరు ఉంటే ఒక ఘోరమైన పదిలో ఉన్న వ్యక్తికి గన్మ్యాన్ తెచ్చుకుంటారు గన్మ్యాన్ తెచ్చుకుంటే మీ రాష్ట్రాలు ఏడ బయటపడతాయో అని గన్మ్యాన్ తెచ్చుకుని కూడా మీరు శాసనం చేయలేదు అని అందు అంటా ఉన్నారు కానీ మీరేమంటారు అంకులు వద్ద అంకులు ఎందుకు వద్దంటారని గన్మ్యాన్ ఇస్తే అంటే మీ దగ్గర మాకు ఇష్టం లేదా మీ మాట చరిత్రలో అవుతా ఉంది అదేవిధంగా దౌర్జన్యాలు అంటున్నారు మా ఎమ్మెల్యే గారు దౌర్జన్యం చేశాయంట మననే చూసాం చిటాం పోర్టేషన్లో ఒక వ్యక్తి వైసీపీ నాయకుడు ఆ రోజు ఒక వాలంటీర్ ని లొంగ తీసుకొని పెళ్లి చేసుకుంటాన్ని అనుభవించి తర్వాత ఆమె వీని గతం తెలిసి వదిలేసుకొని పెళ్లి చేసుకుంటా ఉంటే ఆ అమ్మాయితో ఈ అబ్బాయి కలిసి ఉన్న ఫోటోలు పెట్టి పెళ్లి ఆపించాడు మొన్ననే మా టీడీపీ నాయకుని కొట్టారు ఇదా ఇలా విధంగా దౌజనం చేస్తా ఉంటే తీర్చం పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి ఆయన్ని కౌన్సిలింగ్ ఇవ్వాలి మందలించాలి కేసు పెట్టాలంటే పార్టీ నాయకులంతా వెళ్ళి ఏదో జరుగుతాంది వైసీపీ నాయకుల మీద దౌజన్యంగా కేసులు పెడతామని చెప్పి మన పొలిటీషన్ అంతా వచ్చి గొరవ చేశారు గొరవ చేశారు అలాంటి వ్యక్తి కామాధునికి వైసీపీ వాళ్ళు టికెట్ ఇస్తామంటారు టటల్కిస్తే మాకు మేలే ఆడు ఇవ్వండి మాకు మేలే మా ఎమ్మెల్యే ఎలాంటి వ్యక్తి అంటే నిష్పక్షపాతంగా వివరిస్తారు పారదర్శకంగా పనిచేస్తారు నేను అనంతపురంలో నేను ఎవరో తెలియదు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే దగ్గర కావడము పార్టీలో చురుగ్గా పాల్గొనడము టెక్సీలు ప్రెస్ మీట్లు అదేవిధంగా పేపర్ యాట అన్ని ఇస్తా ఉంటే నగరంలో రాయలమంత్రి కొద్ది గుర్తింపు పొందాడు అయితే అలాంటి వ్యక్తి నన్నే నా పైనే మా ఇద్దరి పైన కూడా కేసు పెట్టించాడు మా ఎమ్మెల్యే గారు మేము ఏం తప్పు చేయలేదు మా ఇంటి కాదు ఒక వ్యక్తి తాగొచ్చి మా పిల్లలతో గొడవ పడతా ఉంటే దొబ్బిని కూడా చిన్న గాయమైంది ఆయన ఎమ్మెల్సీ కావడము మా ఎమ్మెల్యే గారు చెప్పు మా తప్పు లేదన్నా కూడా లేదు ఇలాంటి చిన్న తప్పులు మేము ఎన్నికేసుకొస్తే పెద్ద తప్పులు చేస్తారు తప్పు ఉందో లేదో అని చెప్పి బైండ్ ఓవర్ చేసి మాకు బెయిల్పడి శిక్షణ కింద మా పైన కేసు పెట్టించాడు మేము ఎమ్మెల్యే అంచులో ఎమ్మెల్యే చెప్పుకున్నా మాకు బాధ అనిపించింది రోజు మళ్ళా రజ అన్నాడు లేదు అన్న మంచి పని చేశాడు అన్న న్యాయంగా అని అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడము చాలా అభ్యర్థి భావించే ఆ మేము మేము అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో ఎకరాల విధంగా పదకొండు మంది డైరెక్టర్లు అదేవిధంగా ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్ సాధించుకొని వచ్చాడు మీరు పట్టుమని నాలుగు మంది కార్పొరేట్ డైరెక్టర్ తీసుకోలేదు మీరు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామన్నా కూడా వద్దు నాకు మంత్రి పది కాదు ఒక గారు సంగం రజనసంగ దాంట్లో ఆయన రంగయ్య గారు జగన్తో బాగా చర్చ ఆయన వచ్చింది తప్ప మీరు ఏమి సాధించండి ఏమీ లేదు మీ రాజకీయం కోసము ఈ రాజకీయం కోసం ఎమ్మెల్సీ ఎలక్షన్ లో వెన్నపూస గారిని రంగన్ గారిని వెన్నపూస కరిగించారు ఆ రోజు నువ్వు చేసినా చేయకపోయినా మేము గెలిచేస్తాం కాకపోతే మీ పార్టీ వద్ద కోర్టు తీసుకొని వాళ్ళని ముంచేసినాం వాళ్ళ బాధ వర్ణాతీతము అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ మంది కాదు నెక్స్ట్ వస్తే మధు కథ చూస్తాము ఆయన పైన కేసులు పెడతాము భయపడిస్తాం మీ కేసులకి తాటాకు చప్పలకు మీ ప్రెస్ మీట్లకు మీ ఊర్త ఊపులకు మేము బయట భయపడే విధంగా ఉంటే మేము రాజకీయాల్లో ఉండలేము నేను కింద నుంచి వచ్చిన వ్యక్తి నాకేం కేసులు కానీ మీ భయపడగా భయపడిస్తే భయపడడం కాదు నేను ఈ రోజు ఈ స్థాయికి అయినా అంటే ఎందుకు కష్టపడి పైకి వచ్చాను నాకు ఎంతో మనోధార్యం ఉంది ఆత్మశైర్యం ఉంది నేను పెసీలు పెడుతున్నా అంటే నేను పెస్సులు పెడుతున్నా అంటే నేను తప్పించి నేను పెట్టాను నా చాలా మంది శ్మశాన్ కబ్జా చేశాను నిర్మించలేకపోయాడు అదేవిధంగా నేను ప్రెస్ పెడతా ఉంటే మధు డేటా కావాలి మధు ఎలాంటి వాడు మనకు తెలుసుకొని అది మేము ప్రెస్ పెడతాము మేము మనం కూడా పార్టీకి అనుకున్నారు నా పైన ఏం కేసులు లేవు నేను కబ్జాలు చేయలేదు చీటింగ్ చేయలేదు మార్పింగ్ చేయలేదు పోతి చేయలేదు మధు ఏం చేశాడంటే గుళ్ళు కట్టించాడు ఖాళీ లేపించాడు సొంతంగా మూడు కోట్ల బాగా ఆస్తి మెయిన్ రోడ్కి నేను కొని ఏకలబ ఎరుకుల బాతో కొని నేను కాలనీ ఇచ్చాను ట్యాంక్ కట్టించాను రోడ్లే ఇచ్చాను నా కూతురు పేరు సాయ తీస్తాను నా కూతురు అర్థమవుతాను సాయర్ షా ఖాళీ పెట్టాను బ్రాకెట్లో మధు ఖాళీని పేరు వచ్చేసినందుకు మేము ఈయన గుళ్ళని కట్టించాం మేము దాని చేస్తాం చేస్తాము కష్టంపైకి వచ్చినాము అందరికి మంచి జీలు వ్యక్తిని నేను అదేవిధంగా మా దగ్గర ఉన్న వాళ్ళు ఎలక్షన్ పనిచేసి ఉంటే ఎక్కడ రాష్ట్రం చేయని విధంగా వంద మందికి జెడ్ సర్వీస్ బుక్ చేసి నేను ఫ్లైట్ ఇచ్చుకొని అందరినీ పిచ్చుకొని వచ్చాను అది నా వ్యక్తిత్వం అదేవిధంగా నా వాటిలో మధు అయితే గెలవకూడదు మధు ఎక్కువ ఓరు అని పక్క వార్డులో ఉండే వాటి వారు కార్పెట్ని తెచ్చి మా వాటిని పెట్టాలని చూస్తున్నారు ఎక్కడెక్కడ ఉన్న మైనార్టీని తెచ్చి మా దింపాలని చూస్తున్నారు అది మాకు చాలా రిశా భావించాము తీరా ఓటర్ చూస్తే నాకే తెలియదు ఆరు వేల ఉన్నది ఇప్పుడు ఐదు వేల ఓట్లు కుదించారు అంటే మార్పులు చేర్పులు మరణ తర్వాత దాంట్లో గతం రెండు వేల ఆరు వందలు ఉన్న మైనార్టీ ఓటు మా వార్డులో నుంచి వలస వెళ్లారు అదేవిధంగా ఆబేకర్ లింక్ అయిపోయినాక కొన్ని ఓట్లు తొలగించారు తీస్తే పన్నెండు వందల ఓట్లు ఉన్నాయి దూదెక్ ముస్లింస్ కలిపి అరే బాబు ఇది ముస్లింస్ వాడు కాదు మనం ఈ వాళ్ళకి గెలవలేమని చెప్పి వాళ్ళే చెప్తే నాకు ఆశ్చర్యపోతున్నాను నాకు ముస్లింస్ ఎప్పుడైనా సహాయపడతారు ముస్లింస్ ఇప్పుడు మాకే ఓట్ మాకు అంతా అన్నదాం మా పక్కన అంతా ముస్లింసే మేము అంగడిపోతే పోతే బాబుగా అంగిడ పోతాము తయారు వచ్చేసి కైబెట్టేయరు నా రైడర్ డాక్యుమెంట్ రఫీ గారు నా డ్రైవర్ దాదు నా వంటేసే కదిరి భాష నాకు ముస్లింస్తో చాలా స్నేహబంధంగా ఉంటాము మాకు కుల మతాలు పట్టింపు లేవు భిన్న మతాలు ఏకమతం అది ఒక భారతీయ తత్వం అని మేము నమ్మేవాళ్ళం మేము తర్వాత వైసీపీ గవర్నమెంట్ ముస్లింస్ కి న్యాయం జరిగిందా టీడీపీ గవర్నమెంట్ న్యాయం అంటే చిన్న ఉదాహరణ చెప్తాం మనం పథం కింద షాదీకి ముస్లిం మహిళ పేదవాళ్ళకి యాభై టీడీపీ గవర్నమెంట్ ఇచ్చేది దాన్ని లక్షకు పెంచామని చెప్పారు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు మా లోన్ అన్నారు ఒక రూపాయి ఇచ్చింది లేదు ఈ రోజు హజుకు ట్రిమినల్ గాని హజు బయలు సబ్సిడీ కానీ చేసింది అంటే తెలుగుదేశం పార్టీ అని మా ఇంటి వాళ్ళు తెలియస్తాను మేము మేము మాట్లాడితే ఆయన ఏం చెప్తా అంటే మైనార్టీ అంటే అంత చులకన మీకు అంత చిన్న చూపా అంటారు ఆయన మేము మైనార్టీ పేరెత్తామా వసీం గారి పేరెత్తాము అలాంటిది ఆయన కులానికి మతానికి రంగు కలిపి రాజకీయం చేస్తున్నాడు అదేవిధంగా మా పార్టీలోకి మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి చూసి ఆయన మంచితనం చూసి గతంలో ముస్లింలందరినీ అనంత వెంకరాముడి గారు మా తొక్కి పెట్టాడు పైకి రాజకీయ ఎదిలేదు చెప్పి చాలా మంది మాకు పదో తరకు ఇష్టమంది పదం వరుస వస్తున్నారు మాకంతా అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి వాళ్ళు సర్వే చేస్తే ఏడు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయి వాళ్ళే అంటున్నారు మేము సర్వే చేస్తే రెండు నుంచి మూడు సీట్లు మేమంటున్నాము ఆ ఏడు రావు మేము సర్వేలో తేలిన మూడుగురు రావు పనిచేసిన వారికి ఆయన పనిచేసిన వారికి నమ్మకం దూరం పెడతాడు డబ్బు నోనికి ఫిల్స్ కొడుకు వాళ్ళు పదక ఇట్లా మునిగిపోయేటప్పుడు పార్టీ కార్యకర్తలని ముంచేస్తాడు గెలిచేటప్పుడు తన అనుగుల్ని తన దగ్గర నమ్మకం పెట్టుంటాడు ఉదాహరణకు ఆ జబ్బు ప్రకాశం చూసాము బజ గోపాలను చూసాము వడ్డే గోపాల చెప్పుకుని పోతే చేస్తారంట పేర్లు నేను చెప్పాము మాకు అంత అవసరం లేదు అదేవిధంగా చెప్తున్నాం కార్పొరేషన్ ఎలక్షన్ లో మీరు గెలవలేరు ఒకవేళ గెలవాలనుకున్నా కూడా డబ్బు నోళ్ళు రాండయ్యా మీరు అమాయకులు బలిపక్ష కాదని చెప్తున్నాము మాకు మేయర్ పిల్లలు ఎగిరేసాం వాళ్ళటి తర్వాత మీరు వైసీపీ రాక మునుపు నోరు మీద పని మేయర్ వైసీపీ ఓడిపోయి టీడీపీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వస్తానే ఆయన ప్రెస్ మీట్ మీద ప్రెస్ దాంట్లో ఒక్కటి కూడా వాస్తవాలు లేవు మాట్లాడి నచ్చుతు మాడతాడు మా ఎమ్మెల్యే గారు వైసీపీ మేయర్ ఉన్నాడు కాబట్టి వైసీపీ మేయర్ పని చేస్తే అది మాకు వస్తుంది పేరు అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడు వాటిలో అభివృద్ధి ఆయన ఆటం కలిగిస్తూ ఎక్కడ అభివృద్ధి కాకుండా అడ్డుపడుతూ ఆయన చేస్తా ఉంటే మా ఎమ్మెల్యే గారు ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకు ఏమి కావాలో వాళ్ళ సమస్య ఏమో తెలుసుకొని పనిచేస్తా ఉన్నాడు వీకెండ్ ఎమ్మెల్యే అంట మా ఎమ్మెల్యే గారు సోమవారం నుంచి శనివారం ఉదయం వరకు అనుకునే ఉంటాడు శనివారం ఆదివారం అక్కడ పోతే అది అది మన బేటగాలతో అధికారులతోనూ ఐఏఎస్ ఆఫీసర్లతో మిగిలి కలిసి పట్టుకొని టౌన్కి ఏమి కావాలో ఏమి అవసరం ఉందో అవన్నీ సమకూర్చుకోవాలని చెప్పి మండ కలిశాడు నడిమి వంక మరువంక ప్రొడక్షన్ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తామని చెప్తా ఉన్నారు అది కూడా త్వరలో అయిపోతుంది రింగ్ రోడ్ చేయాలని ఉంది అదేవిధంగా మన ఎన్టీఆర్ మార్కుల నుంచి పశ్చిమ వేల రోడ్లు కూడా ఆ రోడ్డు చాలా ఏళ్ళ నుంచి అది సమస్యలు ఉంది దాన్ని నీకులుగా ఫ్రైట్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఇప్పించి పనిచేయాలనుకుంటాడు ఆయన అదే విధంగా నేషనల్ పార్క్ కానీ ఒక కోటి రోజు డెవలప్మెంట్ చేస్తున్నాడు అమ్మజీ పాటలాగా అదేవిధంగా అవినీతి అక్రమాలు అంటున్నారు అవినీతి అక్రమాలు ఎవరు చేశారయ్యా అంటే మీకు చూపిస్తాను చూడండి పేదవానికి రెండు సెంటర్ స్థలం ఇవ్వరు ఎక్స్ఆర్మీ వ్యక్తులకు ఐదు ఎకరాల భూమి ఇవ్వరు ఫ్రీడమ్ ఫైటర్లు వాళ్ళ ఫ్యామిలీకి లేవు మరణిస్తే ఆర్మీలో మనిషి వారికి ఐసెల్ స్థలం లేదు కానీ ఈ అనంతపురం వెంకట మన వెంకటరాముడి గారు మాజీ ఎమ్మెల్యే గారి భూదాహం చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది ఆయనకు బోడిగా సింగనమల కాన్సెన్సీలో బుక్క రాసిన పొలంలో అనంత వెంకటరాముడి పేరు మీద చూడండి అసైన్ భూమి అదేవిధంగా మాలతీరెడ్డి ఆమెకు అసైన్ భూమి దాంట్లో రెండు ఎమ్మెల్యేలు తెచ్చుకున్నారు అదేవిధంగా అనంత వెంకట సుబ్బమ్మని వెంకటరెడ్డి గారి భార్య అనంత వెంకటరాముడి గారి తల్లి గారు మన ఆమె తెలుసు ఆమె మీద కూడా వచ్చాయి అదేవిధంగా సుబ్బారెడ్డి గారు అనంత వెంకటరాముడి గారు సోదరుడు ఇవన్నీ కలిస్తే తొంభై ఎకరాలు మీరు ఫోటో కొట్టుకోండి ఇది వారు అవినీతి దొంగ దొంగ అన్నట్లు మా ఎమ్మెల్యే మా ప్రెస్ మీ ప్రెస్ వాళ్ళకి ఒక సెంటిమెంట్ పేదవారికి ఒక రెండు సెంటు ఇస్తే వంకలో ఇస్తారు కొనమీ ఇస్తారు కోటోని ఇస్తారు అది వెనక్కి పిక్కి ముందుకు సచిపోతారు ఇది మీ పాలన మీరు అందరూ బ్రష్టు పట్టించారు రాజకీయంగా చాలా మంది అనదొక్కారు బలిజలకైతే వయసులకు అయితేనేమి బోయలకైతేనేమి చాలా అన్యాయం జరిగింది కురువులకు రాఘప్రసాద్ మిస్సెస్ తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు వైశాఖ గురుమ తప్ప ఎవరు టికెట్ ఇవ్వలేదు ఇరవై నాలుగు వేల ఓట్ల క్రిస్టన్వి ఒక క్రిస్టియన్స్ నువ్వు సీట్ ఇచ్చావు నువ్వు ఏమంటే కోఆప్షన్ ఒక వ్యక్తి జానికి ఇచ్చావు అందుకు ఏం చేసినావు నువ్వు నువ్వు ఏదో సచీలుడు నీతిమంతుడు మేమంతా తప్పుడు వాళ్ళ రోజు ప్రెస్ పెడుతున్నారు తనలో మేయర్ గారు కూడా ఆయన ఆస్తులు ఆయన ఎలక్షన్ల ముందు తర్వాత ఆయన ఎంత సంపాదించాడు అన్ని కూడా రేపు త్వరలో ఇప్పుడు ఈ ప్రశ్నలు అన్ని పెడితే బాగుందని చెప్పాము ఇలిహాన్ కౌసర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మహమ్మద్ ఫర్జానా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అదేవిధంగా ఎస్సా లిస్టర్ ఎన్ని కూడా సంపాదించావో ఎన్ని అక్రమాలు చేసావో ఎన్ని పినా పెట్టావో తెలంగాణ ఆంధ్ర కర్ణాటక అన్ని తీస్తాం మేము నిరాధార్యం అదేవిధంగా మహమ్మద్ వసీం సలీం అదేవిధంగా ధర్మారం మహమ్మద్ ఖసలీం ధర్మారం సై సైదాబింగ వాళ్ళ తల్లిగారు అన్ని తీస్తారు ప్రెస్ మీట్లు పెట్టాలంటే భయపడాలి మీరు న్యాయంగా మాట్లాడండి విమర్శకు పెద్ద చేయండి మీ పార్టీకి మెల్లి తీసుకురండి మీకు మెల్లి తీసుకోండి అనంత మీరు న్యాయం చేయండి అన్యాయాలపైన అక్రమ పోడండి అంతేగాని ఏది పడితే మాట్లాడుకుంటా మాట్లాడితే పెద్ద చేపడుతున్నాం థ్యాంక్ యూ రైట్